హాయ్, హలో, నమస్తే. మన Teluginti Gumagumalaki స్వాగతం. ఈరోజు నేను వినాయకుడికి ఇష్టమైన మోదకాలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అది కూడా బాలగణేశుడికి ఇష్టమైన తీపి మోదకాలని చేసి చూపిస్తాను, చూద్దాం రండి. ఈ మోదకాలు ఓన్లీ పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతాయండి. ఈ మోదకాలకి నేను బిస్కెట్లతో తయారు చేస్తున్నాను. ఎందుకంటే బాలగణేశుడు అన్నాను కదా, చిన్నపిల్లలకి ఇష్టంగా ఉంటుంది కాబట్టి ఇవి నేను బిస్కెట్లతో తయారు చేస్తున్నాను. ఈ బిస్కెట్లు నేను ఫస్ట్ ఇప్పుడు పౌడర్ చేసుకుంటాను. బిస్కెట్లని మొత్తం ఇలా పౌడర్ కింద చేసుకున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ని ఎంత ఉన్నదో కొలుచుకొని చూస్తున్నాను చూడండి. ఒక కప్పు వచ్చింది ఇది. ఒక కప్పు బిస్కెట్ల పౌడర్కి ఒక కప్పు కొబ్బరి పౌడర్ వేయాలి. మొత్తం అంతా మంచిగా కలుపుకోవాలి. అయితే ఈ మోదకాలు నేను రెండు రకాలు చేస్తున్నాను, అందుకని ఈ మొత్తం ఐటెంని రెండు కింద డివైడ్ చేసుకుంటాను మొత్తం కలుపుకున్నాకని. ఈ మొత్తం కలుపుకున్న తర్వాత రెండు సమభాగాలు చేసుకొని రెండు ఐటమ్లకి రెండు డివైడ్ చేసుకున్న తర్వాత వేరు వేరు బౌల్స్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మోదకానికైతే నేను బీట్రూట్తో చేస్తున్నాను. ఇది బీట్రూట్ జ్యూసు. దీన్ని కొద్దిగా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగానే వేసుకోండి, లేకపోతే ఎక్కువైపోతే మళ్ళీ పౌడర్ అన్నీ కలుపుకోవాల్సి వస్తుంది, కొబ్బరి పౌడర్ అన్నీ కలుపుకోవాల్సి వస్తుంది. అందుకని చూసుకొని కొంచెం కొంచెంగా కలుపుకోండి. సరిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను పాలు మరిగించి చిక్కదనంగా చేసుకొని ఇందులో కలపకుండా నెస్లే వాళ్ళది మిల్క్ మేడ్ వాడుతున్నాను. అందుకే నాకు పది నిమిషాల్లో అయిపోతుందని చెప్పాను. ఇది ఇందులో వేసుకుంటే మనకి పాలు మరిగించి చిక్కగా చేసుకుంటాం కదా, అదే టేస్ట్ వస్తుంది. మీరు ఇందులో కొంచెం చూసుకొని, ఇది కూడా కొంచెం కొంచెం చూసుకొని వేసుకోండి.
ఇది మనం ఇప్పుడు బీట్రూట్ మోదకంకి రెడీగా చేసి పెట్టుకున్నాము. ఇది పక్కన పెట్టేసుకొని రెండు ఐటెంలు అన్నాం కదా, ఇంకొక ఐటెం మనం రెండో ఐటెం అనుకున్నాం కదా, అది మనం చాక్లెట్ తయారు చేస్తున్నాం మోదకము. దానికి నేను చాక్లెట్ పౌడర్ తీసుకుంటున్నాను, కోకో పౌడరు కొంచెం వేసుకొని మళ్ళీ దీంట్లోకి మిల్క్ మేడ్ వేసుకొని కలుపుకోవాలి. మిల్క్ మేడ్ వేసేటప్పుడు మరి ఇందాక చెప్పినట్టే కొంచెం చూసుకొని కలుపుకోండి. ఎక్కువ అయిందనుకో మళ్ళీ డవ్ అన్నది పల్చగా అయిపోతుంది. అప్పుడు మళ్ళీ బిస్కెట్ పౌడర్ వేసుకోవాలి, కొబ్బరి పౌడర్ వేసుకోవాల్సి వస్తుంది. అందుకని కొంచెం కొంచెంగా వేసుకుంటే కనుక మనకి డవ్ అన్నది సరిగ్గా వస్తుంది. మన చాక్లెట్ మోదకానికి డవ్ రెడీ అయిపోయింది. దీంట్లోకి మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాము. మనం ఈ బీట్రూట్ దానికేమో చాక్లెట్స్ వైట్ చాక్లెట్ తీసుకుందాము. ఈ చాక్లెట్ దాని కోకో దానికైతే కనుక డ్రై ఫ్రూట్స్ తీసుకుందాము. ఇప్పుడు మనం రెడీ చేసుకుందాం. మనం కొంచెం నెయ్యి తీసుకొని ఆ నెయ్యిలోకి డ్రై ఫ్రూట్స్ వేపు వేపుకోవాలి. మరి ఎక్కువగా అవసరం లేదు, కొద్దిగా లైట్గా వేగితే సరిపోతుంది. లైట్గా సరిపోతుంది, అంటే ఒక్క నిమిషం సరిపోతుంది, మరి ఎక్కువ ఏమీ వేగనవసరం లేదు. నెయ్యిలో వేపుకుంటే కనుక మనకి డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం టేస్టీగా పంటికి తగులుతాయి కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారని నెయ్యిలో వేపడం అంతే. చూడండి, లైట్గా కొంచెంగా వేగినాయి. ఇంకా స్టవ్ బంద్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకుందాం, కొంచెం చల్లారుతాయి కాబట్టి. ఇప్పుడు మనం మోదకాలని రెడీ చేసుకుందాము. మోదకాలకి నేను డై తీసుకున్నాను. ఈ దీంట్లోకి ఈ పిండినంతా పెట్టుకోవాలి.
ఇలా మొత్తం ఫిల్ చేసుకున్నాక ఇలా దగ్గరగా డై చేసుకోండి. ఇప్పుడు మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, దీంట్లోకి మనం వైట్ చాక్లెట్స్ని వేస్తున్నాను. ఇలా వైట్ చాక్లెట్ వేసి దీన్ని మొత్తం ఇలా ఫిల్ చేసేయాలి. ఇలా ఫిల్ చేసిన తర్వాత దీన్ని ఓపెన్ చేస్తే మన బీట్రూట్ మోదకం రెడీ అయిపోయింది. ఇట్లాగే మొత్తం అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు మన బీట్రూట్ చాక్లెట్ వైట్ చాక్లెట్ అయిపోయింది కదా మోదకము. ఇప్పుడు చాక్లెట్ డ్రై ఫ్రూట్స్ది ఇది చేసుకుందాము. దీనికి కూడా సేమ్ టు సేమ్ అట్లానే ముందు ఇలా మోదకాన్ని పెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఈ మోదకానికి అంటుకునే రాకపోతే కనుక లైట్గా మీరు ఈ డైకి నెయ్యి రాసుకోండి, అప్పుడు వచ్చేస్తుంది. ఇందులోకి ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఇది మొత్తం ఫిల్ చేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకోండి.
ఇది ఎంతో టేస్టీ అయినా మీకు ఈ చాక్లెట్ మోదకం రెడీ అయిపోయింది. ఇట్లానే మిగతా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. చూశారు కదండి, మన బాలగణేషులకి ఇష్టమైన తీపి మోదకాలని ఎంతో ఈజీగా పదే పది నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చు. ఇవి చాక్లెట్ మోదకాలు, ఇవి బీట్రూట్ మోదకాలు. బీట్రూట్ విత్ వైట్ చాక్లెటు, ఇది చాక్లెట్ విత్ డ్రై ఫ్రూట్స్. ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలు. అందుకనే మన బాలగణేశుడికి ఇష్టమైన తీపి మోదకాలని ఇలాగే మీరు ఈ వినాయక చవితికి పదే పది నిమిషాల్లో రెడీ చేసుకోండి.